హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో హైదరాబాద్ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని ఇంట్లోనే చాలా సులభంగా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's start the process. ఇక్కడ నేను 1 కేజీ బావు చికెన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ను మనం ఏ గిన్నెలో అయితే biryani వండుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, biryani ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, యాలకుల పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ chicken biryani masala, కొద్దిగా కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా నిమ్మరసం, 1 కప్ వేయించుకున్న fried onions, 4 table spoon oil. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోగా మిగిలిన ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే 250 గ్రాముల పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ మిశ్రమం మొత్తం చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట తర్వాత ఇక్కడ నేను మనం తీసుకున్న కేజీ బావు చికెన్కి కేజీ బావు బాస్మతి బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రైస్ని ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీనిలో biryani ఆకు, అనాస పువ్వు, కొద్దిగా సాజీరా, కొద్దిగా జీలకర్ర, మరాఠీ మొగ్గ, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా నిమ్మరసం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగే అంతలోపు మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ను స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషంల పాటు ఉడికించుకోవాలి. చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. 10 నిమిషాలైతే అయిందండి. చికెన్ని దించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయేమో చూసుకుందాం. వాటర్ అయితే మరుగుతున్నాయండి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని వేసుకొని కలుపుకోవాలి. రైస్ 70% ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఉడికిన రైస్ని మనం ఉడికించుకున్న చికెన్ పైన లేయర్స్గా వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిపై కొద్దిగా సాజీరా, ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్, అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు biryani ని ఉడికించుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిపైన biryani గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవిరి బయటికి పోకుండా దీనిపైన ఏదైనా బరువుని పెట్టుకోవాలి.
ఇక్కడ నేను రైస్ ఉడికించుకున్న తర్వాత మిగిలిన వాటర్ గిన్నె అయితే పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు biryani ని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, అలాగే మరో 15 మినిట్స్ సిమ్లో పెట్టుకొని టోటల్గా 25 మినిట్స్ ఉడికించుకోవాలి. 25 మినిట్స్ తర్వాత ఎంతో రుచికరమైన గుమగుమలాడే మన హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా పొల్లు పొల్లుగా ఉందో. ఇప్పుడు ఈ biryani ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.